ఈరోజు పవిత్ర కార్తీక మాసం కార్తీక పౌర్ణమి రోజున మరి బ్రహ్మకుమారి విశ్వవిద్యాలయం విశ్వవిద్యాలయం తుని శాఖ వారు ఒక గొప్ప కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన అందరినీ కూడా భాగస్వాములు చేసి మనందరూ కూడా ఆ దైవ అనుగ్రహం పొందాలా, మనందరూ కూడా ప్రశాంతమైన జీవితాన్ని జీవించాలా, ఈ సమాజం అన్ని రకాలుగా ప్రశాంతంగా ఉండాలంటే ఒక గొప్ప కార్యక్రమం ఈ కార్యక్రమం. మరి నేను గత రెండు సంవత్సరాల నుంచి కూడా మరి మేము మా కుటుంబ సభ్యులందరం కూడా సుమారు మూడు నాలుగు వందల మంది మౌంట్ ఆబు వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఆధ్యాత్మికంగా ఏ విధంగా జీవించాలా, అదే మెడిటేషన్ అంటే ఏంటి, యోగా అనేటువంటి ఏంటి, దానివల్ల మనం ఎటువంటి మన దేహానికి లబ్ధి చేకూరుతుంది, మన ఆరోగ్యపరంగా కానీ ఆలోచన పరంగా కానీ ఇవన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. మరి మాధవ వ్యక్తి చెప్పినట్టుగా ఈ యొక్క కార్తీక మాసం యొక్క విశిష్టత, ఆ దీపారాధన కార్యక్రమం అనేది మరి ఎంత పవిత్రమైందో కూడా మనకి చాలా వివరంగా చెప్పడం జరిగింది. మరి మనమందరం కూడా వివిధ రంగాల్లో వివిధ రకాలుగా మనం జీవితాలు గడుపుతుంటాం. ప్రతి వ్యక్తికి ప్రతి జీవితంలో ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, వ్యవసాయ పరంగా కావచ్చు, గృహిణిగా కావచ్చు, అనేకటువంటి శతమైనటువంటి సమస్యలతో మన అనేకమైన ఆలోచనలతో మనం జీవిస్తుంటాం. అవన్నింటిని కూడా మనం పక్కన పెట్టి మనం పరిపూర్ణమైన ఆలోచన, పది మందికి ఉపయోగపడే ఆలోచన, ఈ సమాజానికి ఉపయోగపడే ఆలోచన, మన కుటుంబానికి ఉపయోగపడే ఆలోచన ఆలోచించాలనుకున్నప్పుడు, అటువంటి ఆలోచన మనకు రావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ భగవద్జ్ఞానం. ఆ భగవద్జ్ఞానం అంటే మనం మెడిటేషన్. ఆ మెడిటేషన్ ద్వారా మనం ఏకాగ్రత సాధించుకోవడం, ఆ భగవంతుని స్మరించుకుంటూ ఆయన యొక్క అనుగ్రహాన్ని పొంది మనం అన్ని రకాలుగా పవిత్రమైనటువంటి జీవితాన్ని పొందే కార్యక్రమమే ఈ కార్యక్రమాలు. ఖచ్చితంగా వారు వారు చెప్పినటువంటి కార్యక్రమాల్లో మనం పాల్గొంటూ ఆ కార్యక్రమాలు మనం ఆచరిస్తూ మన కోసం, మన సమాజం కోసం, మన కుటుంబం కోసం కూడా మనం అందరూ కూడా ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఒక గంట సమయాన్ని మనం కేటాయించినట్లయితే అన్ని రకాలుగా బాగుంటుందని చెప్పి నా యొక్క నా ఆలోచన. నేను మౌంట్ ఆబు వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఇటువంటి సెంటర్లో ఏదైనా కార్యక్రమాలు నడిపితే ఖచ్చితంగా నేను అన్ని కార్యక్రమాలకు కూడా అటు అనపర్తి కానీ, రాజమండ్రి కానీ, లేకపోతే విశాఖపట్నం కానీ ఈ కార్యక్రమాలన్నింటి కూడా మీరు మా కుటుంబ సభ్యుల పరంగా మేము వెళ్ళడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళి ఆ రెండు మూడు గంటలు ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు మన ఒక ప్రశాంతమైన అనుభూతి. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత సర్వస్వం అన్నీ మర్చిపోయి ఆ దైవ జ్ఞానంలో మన ప్రశాంతమైన ఆరు నిమిషంలో మనం అనేకమైన అనుభూతిని పొందగలుగుతున్నాం. మన శక్తి సామర్థ్యాలు పెంచుకోగలుగుతున్నాం. మనం నెగిటివ్ థాట్ పోయి పాజిటివ్ థాట్లోకి రాగలుగుతున్నాం. మనం ఈ మంచి పని చేస్తే మనకు ఉపయోగపడుతుంది, పది మందికి ఉపయోగపడుతుందంటే ఒక గొప్ప కార్యక్రమాన్ని, గొప్ప అనుభూతిని మేము పొందడం జరిగింది. మరి సూర్యనారాయణరాజు గారు చాలా కాలం నుంచి ఈ కార్యక్రమాల్లో ఉంటూ ఆయన అనేక పర్యాలు మౌంట్ అబూ అనే కార్యక్రమాలు కూడా నిర్వహించి, అలాగే మరి నాకు అత్యంత సన్నిహిత మిత్రుడు రామకృష్ణ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ప్రతినిత్యం ప్రతిరోజు ఈ కార్యక్రమంలో కుటుంబపరంగా వస్తూ ఈ యొక్క కార్యక్రమాలు, ఈ యొక్క కార్యక్రమం విస్తృతి తెలుసుకొని వారు కూడా మన మౌంట్ అబూ వెళ్ళి పదిహేను రోజులు ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మనతో పాటు ఒక పది మందిని ఈ కార్యక్రమాల గురించి వారికి వివరించి, మీరు ఈ విధంగా నడండి, ఈ ఆలోచనలో నడండి, ఈ సమాజం కోసం ఉపయోగపడండి అనేటువంటి ఒక కార్యక్రమాన్ని కూడా మనం పది మందికి చెప్పగలం. చెప్పినప్పుడు సమాజం అన్ని రకాలుగా మరి సమాజంలో ఉన్న పరిస్థితులు మరి మనందరికీ తెలుసు. ఎటువంటి కార్యక్రమాలు సమాజంలో జరుగుతున్నాయో, ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులతో ఈ సమాజాలు ఉన్నాయో అన్నింటిని కూడా తట్టుకొని నిలబడాలన్నప్పుడు, రాబోయే తరంకి మంచి సమాజ నిర్మాణం జరగాలన్నప్పుడు మనం అందరూ కూడా ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొని ఈ ఆధ్యాత్మిక ద్వారా మనందరం కూడా మరి మంచి జీవితాన్ని గడపాలని మరొకసారి కోరుకుంటూ మా అందరికీ కూడా ఈ రోజున ఈ పవిత్రమైనటువంటి దీపోత్సవ కార్యక్రమంలో అవకాశం కల్పించినటువంటి ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మాధవకి గారికి, వారి యొక్క బృందం అందరికీ కూడా మరి నా తరఫున, మనందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.